ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
మాకు కాగితం రానియండి, చూద్దాము. కోర్టు అంటే కూడా లెక్క జమలేదు. ఏ పోలీస్ అధికారులైతే ఈ దుర్మార్గానికి రక్షణగా నిలబడినారో, ఏ అధికారులైతే ఈ దుర్మార్గానికి మూల కారకులైనారో తప్పనిసరిగా వాళ్ళందరూ సమాధానం చెప్పాల్సిన రోజు వస్తుంది. తప్పనిసరిగా వాళ్ళు ప్రజల ఆగ్రహానికి గురి అయ్యేటువంటి రోజు వస్తుంది. ప్రజా కోర్టులో తప్పనిసరిగా నిలబెడతాము. అదేవిధంగా చట్టం పైన న్యాయం పైన మాకు గౌరవం ఉంది, నమ్మకం ఉంది. న్యాయస్థానం ముందర దోషులుగా కూడా వాళ్ళని నిలబెడతామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఒక రిటైర్డ్ జడ్జి ఆ ప్రాంతానికి పోయి, కృష్ణప్ప గారు ఆ ప్రాంతానికి పోయి అయ్యా ఇది అన్యాయం అని మాట్లాడితే అతన్ని తోసేసినటువంటి అధికారులు కూడా మీరు కూడా కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను మీరు కూడా దృష్టిలో పెట్టుకోండి. మీరు చేసింది తప్పు, మీరు నిలబడింది తప్పు వైపు నిలబడినారు, దుర్మార్గం వైపు నిలబడినారు అనేసి సంబంధించిన డిఎస్పీ గారికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు మీకు తెలిసి జరుగుతూ ఉందా తెలియక జరుగుతూ ఉందని గతంలో మాట్లాడిన మళ్ళీ ఈరోజు పొజిషన్ మీరు హ్యాండ్ ఓవర్ చేశారంటే మీకు తెలిసే మొత్తం జరిగింది. మీ వెనకనున్న పెద్ద శక్తి ఎవరో కూడా బయట పెట్టడం జరిగింది. ఈరోజు చెప్తా ఉన్నాం. మీ వెనక ఉన్న పెద్ద శక్తి ఎవరంటే ఆగమేఘాల మీద పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేసి జిల్లాలో ఇంత సంచలనమైనటువంటి ఈ కార్యక్రమం, దుర్మార్గమైన కార్యక్రమం జరిగినాయనేసి పత్రికలు ఘోషించిన మీడియాలో, సోషల్ మీడియాలో ప్రజలందరికీ కూడా ఇది తెలిసిపోయే విధంగా కూడా ప్రభుత్వం పైన ఆగ్రహం వ్యక్తం చేసే విధంగా ప్రజల్లో ఒక వ్యతిరేకత వచ్చినప్పుడు కూడా ముందుకు వెళ్ళిపోయి పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేసినారంటే పరిటాల సునీత కొమ్ము కాయడానికే జిల్లా కలెక్టర్తో సహా ప్రతి ఒక్క రెవెన్యూ అధికారి కూడా ఈరోజు ఈ వ్యవహారంలో మళ్ళీ ముడుపులు చేతులు మారినాయో, మళ్ళా వాళ్ళ ఒత్తిళ్లకు లొంగినారో, ఈరోజు దాదాపుగా 14 ఇండ్లు కూల్చే విషయంలో ఈ పాపంలో మీరు కూడా తలాపిడికడు సంపాదించుకున్నారని తెలియజేస్తున్నాం.